పూరిత హామీలకు ప్రజలు కాస్త కూస్తో కొద్దిగా ఇదే ఆ పది పర్సెంట్ కాస్త అటువైపున షిఫ్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పరిస్థితులు మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు రైతులకు తాను ఇస్తానన్న రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ప్రతి రైతన్నకి ఇస్తానన్నాడు వ్యవసాయం స్టార్ట్ అయింది ఖరీఫ్ మొదలైంది పంటలు వేగంగా వేస్తా ఉన్నారు రైతన్నలు ఇంతవరకు రైతు భరోసా పదివే ఇరవై వేల రూపాయలు ఇస్తానన్న దానికి అతి గతి లేదు బడులు మొదలయ్యాయి కింద జగన్ పదహైదు వేలు ఇస్తాను అని అంటే కాదు కాదు చంద్రబాబు నాయుడు వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాడు ప్రతి ఒక్కరికి పదహైదు వేలు ఇస్తాడు అని చెప్పి చెప్పారు రాష్ట్రంలో కోటి మందికి పైగా పిల్లలు బడి పిల్లలు ఉన్నారు బడులు స్టార్ట్ అయ్యాయి ఆ ప్రతి తల్లి కూడా అడుగుతూ ఉంది తల్లికి వందనం అని పేరు పెట్టావు అమ్మఒడి అనే పథకాన్ని పేరు మార్చావు మరి ఆ అని చెప్పి గవర్నెన్స్ మీద కాస్త ధ్యాస పెట్టి ఆ ఇచ్చే డబ్బులు ఇచ్చే కార్యక్రమం చూడండి రైతులకు ఇచ్చే రైతు భరోసా ఇరవై వేలు ఇస్తామన్నారు ఇచ్చే కార్యక్రమం చూడండి ప్రతి అక్క చెల్లెమ్మకు పద్దెనిమిది ఏళ్ళు పై పైబడిన ప్రతి అక్క చెల్లెమ్మకు ప్రతి ఒక్కరికి పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రాష్ట్రంలో నాలుగు కోట్ల పన్నెండు లక్షల మంది ఓటర్లు ఉండరని చెప్పి మనలే లెక్కలు తెలియ అందులో దాదాపుగా రెండు కోట్ల పది లక్షల మంది